Sankranti ki vasthunnam ప్రోగ్రాంలో సుధీర్ తల్లి సుధీర్ రష్మిల డ్యాన్స్ చూసి ఫైర్ అయ్యారట సుధీర్ తమ్ముడు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల డ్యాన్స్ పోలా అదిరిపోలా అంటూ ప్రతి ఒక్క అభిమాని అయితే చూస్తూ ఉన్నారు. వారిద్దరూ డ్యాన్స్ చేయడం అటు బుల్లితెర స్టార్స్కి అదేవిధంగా ఫ్యాన్స్కి ఎంతో ఇష్టమైనప్పటికీ కూడా కుటుంబ పరంగా చూస్తే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే పెళ్లి కాకముందే ఇలా ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయడం నాకైతే అసలు నచ్చలేదు. మీ మనసులో ఏదైనా ఇష్టపడి ఉంటే పెళ్లి చేసుకొని ప్రోగ్రామ్స్ చేయండి, ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ అనరు. కానీ ఇలా పెళ్లి కాకుండానే ఒకరి చేతుల్లో ఒకరు పట్టుకొని ఇలా రొమాంటిక్గా డ్యాన్స్ చేయడం నాకైతే బాగలేదు. కానీ మీరిద్దరంటే నాకు చాలా చాలా అభిమానం. రష్మి అంటే కూడా నాకు చాలా చాలా ఇష్టం. మా అన్నయ్యకు చూడచక్కని జోడి అనిపిస్తుంది నాకు. తన మనసులో ఏదుందో తెలియదు కానీ నేనైతే అనేశాను. నేనేదైనా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే అంటూ కూడా సుధీర్ తమ్ముడు మాట్లాడుకొచ్చారట వారి ఇద్దరి విషయంలో. కానీ మీరిద్దరైతే డ్యాన్స్ అయితే సూపర్ వేశారు, నాకు చాలా బాగా నచ్చింది. అందులోనూ ముఖ్యంగా రొమాంటిక్ సాంగ్ కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంది. మీ ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది అంటూ కూడా సుధీర్ తమ్ముడు సుధీర్ రష్మిలతో మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.